మనం అందరం గుర్తు తెచ్చుకోవాల్సింది ఏంటంటే, know the beat of the heart. అంటే ప్రతి బీటు హార్ట్ పుట్టినప్పటి నుంచి ప్రాణం పోయే వరకు కొట్టుకుంటూనే ఉంటుంది, అలుపెరగకుండా. సో దాన్ని ఎంతో మనం రెస్పెక్ట్తోనూ జాగ్రత్తతోనూ చూసుకోవాలి. ఎందుకంటే మనం ఈ దైనందిక జీవితంలో స్ట్రెస్సెస్ వల్ల కానీ, తినే ఆహారం మనం ఎంతో కల్తీగా అవన్నీ ఉంటున్నాయి, వాతావరణంలో పొల్యూషన్స్, షుగర్ కంట్రోల్ చేసుకోగలుగుతున్నాం, బీపీ కంట్రోల్ చేసుకోగలుగుతున్నాం, మిగతావన్నీ చేయగలుగుతున్నాం కొంతవరకు. కానీ ఇవి మన చేతుల్లో లేకుండానే ఉంటాయి. వీటి మీద కూడా దృష్టి పెట్టి వీటిని కూడా మనం కొంచెం జాగ్రత్తలు వహిస్తే, I'm sure ఈ చిన్న వయసులో ఎస్పెషల్లీ ఈ మధ్య ఏంటంటే చూస్తున్నాం, ఏదో 40 ఏళ్ళు 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి కాకుండా చిన్న వయసులో కూడా హార్ట్ అటాక్ వస్తాయి. వాటన్నిటిని కూడా మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మనం నిరోధించాలి. లేకపోతే ఫ్యామిలీ పేషెంట్కి ఏదైతే ఫ్యామిలీ వీధిన పడుతుంది. సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ప్రివెన్షన్. మన హార్ట్ గురించి కొంత శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే ఏ జబ్బు అయినా సరే కొంత టైం ఇస్తుంది. ఈవెన్ క్యాన్సర్ కొంత టైం ఇస్తుంది, హార్ట్ అటాక్ అంత టైం కూడా ఇది. అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ మన అన్ని హార్ట్ అటాక్స్ని ఫస్ట్ ప్రివెంట్ చేయాలి. దాన్ని కొద్ది జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఏంటంటే ఒక వయసు వచ్చిన తర్వాత, నెలకి 35 40 ఏళ్ళ వయసు వచ్చినప్పుడు ఏమి లేదని అనుకోకుండా ఒక రొటీన్ చెకప్ చేయించుకోవడం మంచిది. అంటే షుగర్ కానీ బీపీ కానీ అట్లాంటివి, వెయిట్ ఏదైనా ఎక్కువ ఉంటే దాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. తినే ఆహారాన్ని కొంచెం కంట్రోల్ చేసుకుంటే అంటే ఎట్టబడితే కాకుండా ఈ నాన్ వెజిటేరియన్ ఫుడ్ అది బాగా తగ్గించడం, ఆయిల్స్ ఫ్యాట్స్ అది తగ్గించడం, అంటే చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం అనేది ప్రతి వాళ్ళు పాటించాలి. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ అంటే వ్యాయామం అనేది కంపల్సరీగా చేయాలి ప్రతి వాళ్ళు. అది మన దైనందిన జీవితంలో ఒక భాగం కావాలి. ఏదో జిమ్కి పోతున్నాం చేస్తున్నాం అనేది మనం చేసే ప్రతిరోజు దైనందిన జీవితంలో కూడా దాన్ని ఇన్కార్పొరేట్ చేస్తాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆఫీస్కి వెళ్ళాలనుకో, ఇప్పుడు మనం చాలా కామన్ చెప్పినామంటే 2 wheelers 4 wheelers cycle వాడితే బెటర్, లేదా నడిచి వెళ్తే బెటర్. దూరం మరీ ఎక్కువ కాకపోతే నడిచి వెళ్తాం బెటర్. అలాగే మనం ఎక్కడికైనా వెళ్ళినా లిఫ్ట్ ఉంది, మెట్లు ఉన్నాయి, బెటర్ మెట్లు ఉపయోగించడం బెటర్, అది కూడా ఎక్సర్సైజ్. సో ఎక్సర్సైజ్ కోసం టైం లేదనుకునే వాళ్ళు ఇట్లా దైనందిన జీవితంలో కూడా ఉన్నదాన్ని ఉపయోగించుకుని ఎక్సర్సైజ్ కింద ఉపయోగించుకునే మంచి ఫలితాలు వస్తాయి. అది చేయకనే మనకి ఇక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ సపరేట్గా టైం ఏదో జిమ్కి పోవడం చేయడం, టైం ఉంటే చేస్తాం లేకపోతే లేదు, అట్లా అయిపోతుంది. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మన దైనందిన జీవితంలో కూడా ఎక్సర్సైజ్ని ఇన్కార్పొరేట్ చేసుకుని చాలా వరకు హార్ట్ అటాక్స్ అనేది నిరోధించవచ్చు. ఎందుకంటే ఒకసారి వచ్చేసిన తర్వాత మన చేతిలో లేదు. ఈవెన్ the best centres అమెరికాలో కూడా 5 నుంచి 8 మంది చచ్చిపోతారు హార్ట్ అటాక్స్, ఏం చేసినా సరే చచ్చిపోతారు. సో అది రాకుండానే ఆపాలి. ఇది గుర్తుపెట్టుకుని మాడిఫై చేసుకుంటే life style, I think people will live healthy and.